హాయ్ అండి, ఈరోజు నేను మా మొక్కలు చూపిస్తాను. ఇక్కడ ఒక మొక్క చూపిస్తాను రండి. ఇది స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ చూడండి ఎట్లా ఉందో. చిన్న చెట్టుకే ఎన్ని కాయలు వచ్చినాయో, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఇదిగో ఇక్కడైతే పండను కూడా పండినాయి కాయలు. ఇదిగోండి కలర్ కూడా వచ్చేసింది, కాయలు మంచి కలర్ వచ్చినాయి. ప్రతి కొమ్మకి కూడా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి కాయలు. ఇదిగోండి అసలు ప్రతి కొమ్మకి కూడా ఎన్ని కాయలు ఉన్నాయంటే గుత్తులు గుత్తులుగా మంచిగా వచ్చినాయి. ఇట్లా రావడానికి కాయలు ఈ విధంగా గుత్తులు గుత్తులుగా మనకి రావాలంటే ఆఫ్ చేయి, పాజ్ చేయి ఒకసారి. గ్రీన్ మ్యాజికల్ స్టిక్ అంట. ఇదిగోండి స్టిక్ ఇలా ఉంటుంది. ఇది చెట్టు మొదట్లో ఈ విధంగా గుచ్చితే, చెట్టు మొదట్లో పెడితే ఈ విధంగా మన లోపలికి ఇలా పెట్టేసేస్తే ఈ స్టిక్ని చక్కగా ఒక ట్వంటీ డేస్లోనే మనకి గుత్తులు గుత్తులుగా కాయలు వచ్చేస్తాయి. చక్కగా మొక్క మంచిగా కూడా ఇదవుతుంది. ఒక్క స్టిక్ చాలు. ఈ విధంగానే అంజీర్ కూడా అంతే, అంజీర్ కూడా ఇట్లాగే పెట్టాము, కాయలు కూడా వచ్చేసినాయి. అంజీర్ కాయలు కూడా, మొక్క కూడా చాలా బాగా ఇదైంది. చూడండి కాయలు ఎంత బాగున్నాయో. మొక్క కూడా చాలా ఫ్రెష్గా వస్తుంది, నీట్గా. అసలు ఎటువంటి చీడ పురుగు కానీ ఏమీ ఉండదు. ఆకు కూడా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. కాయలు కూడా చిన్న చెట్టుకే మనకి బోల్డ్ బోల్డ్ కాయలు వస్తాయి. చూసారు లెమన్ ఈ విధంగా రావటం ఇదే ఫస్ట్ టైము. ఈ స్టిక్ పెట్టడం వల్ల మంచిగా వస్తాయి. ఒక టేస్ట్ చూస్తా, కోసేదా దా. కాయలు మాత్రం చాలా బాగున్నాయి, మంచి కలర్ వచ్చింది. ఈ కలర్ చాలు. హాయ్, ప్రతి కొమ్మకి కూడా ఉన్నాయి. ఓకేనండి, బాయ్. తర్వాత వెనక పక్క వెళ్ళామండి. వెనక పక్క టమాటా మొక్కలు అవి పెట్టాము. ఆ మొక్కలకి కూడా కొంచెం ఎదిగిన తర్వాత మ్యాజికల్ స్టిక్ పెట్టాము అండి. అది ఆన్లైన్లో మేము బుక్ చేసాము. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసరికి ఒక స్టిక్ చాలు. ట్వంటీ డేస్లోనే చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులుగా కాయలు వచ్చేసినాయి. పచ్చి టమోటాలు పండి పండేదాకా ఉంచకుండా పచ్చి టమోటా పచ్చడి చేద్దాంలే అని కొన్ని కాయలు కోసాను. కానీ ఆ స్టిక్ దీనివల్ల ఏంటంటే చీడ ఉండదు, మొక్క కూడా కాయ కూడా చక్కగా బాగా వస్తుంది. గుత్తులు గుత్తులుగా మనకు వస్తాయి కాయలు. చూడండి చెట్టు ప్రతి కొమ్మకి కూడా ఎంత గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయో. కాయ కూడా చాలా ఫ్రెష్గా ఉంది, ఎటువంటి ఇది కూడా లేకుండా బాగా వచ్చినాయి చూడండి. ఇది ఆన్లైన్లో తెప్పించానండి నేను, అమెజాన్లో. పచ్చికాయలు కోసాను. ఇదిగోండి పచ్చికాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పచ్చడికని చెప్పేసి కోసాను, చాలా బాగున్నాయి. తప్పనిసరిగా వా వాడండి స్టిక్ని ఆన్లైన్లో బుక్ చేసుకొని. ఓకేనండి.